జై శ్రీరామ్. నిన్న తెలంగాణ కౌన్సిల్లో కొండా సురేఖ గారిని, అంటే పర్యావరణము ఫారెస్ట్ డిపార్ట్మెంట్ శాఖ మాత్యుడు, వారిని తప్పుదోవ పట్టించారు తెలంగాణ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు. అయితే దానికి ముందుగా ఆమె ఏమేమి మాట్లాడుతుందో ఒక్కసారి వినండి.
ఆనరబుల్ మినిస్టర్ గారు.
అధ్యక్ష, మెంబరు ఏదైతే చెప్పారో, వారు ఆవేదన ఏదైతే వ్యక్తం చేశారో, మరి ప్రభుత్వం నుండి పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ అనేది ఏదైనా పర్మిషన్ ఇచ్చేటప్పుడు ముందుగా అన్ని రకాల పరిశీలనలు చేసిన తర్వాత అక్కడ ఫీజిబిలిటీ ఉంటే మాత్రమే పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. మరి అవన్నీ క్లియర్ అయిన తర్వాతనే పరిశ్రమలకు సిఎఫ్ఈ ఇవ్వడం జరుగుతుంది. నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రతి ఫార్మా కంపెనీ జీరో లిక్విడ్ డిశ్చార్జులు స్థాపించుకొని ఎలాంటి వ్యర్థపు నీటిని బయటకు పంపకుండా పర్యవేక్షణ కూడా చేయడం జరుగుతుంది. ప్రతి 3 నెలలకు ఒకసారి బోర్డు మీటింగ్ కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఆ బోర్డు మీటింగ్లో వాళ్ళకు వచ్చినటువంటి ఏ కాంప్లైంట్ వచ్చినా మరి ఆ కాంప్లైంట్ మీద వాళ్ళు వెంటనే స్పందించి ఆయా కంపెనీల మీదకి, అంటే ఇండస్ట్రీ దగ్గరికి వెళ్ళి వాటిని పరిశీలించి ఒకవేళ అది లోపం ఏమన్నా ఉంటే వాటిని సరి చేసుకోమని వాళ్ళకు ఫస్ట్ నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. కొంత టైం ఇవ్వడం జరుగుతుంది. ఆ టైం లోపల వాళ్ళు కానీ అవి సెట్రైట్ చేసుకోకపోతే క్లోజర్ నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. క్లోజర్ నోటీస్ ఇచ్చిన తర్వాత అన్నీ సెట్రైట్ చేసుకున్నాక మళ్ళీ వాళ్ళు అప్పీల్ చేసుకున్నప్పుడు మళ్ళీ బోర్డు వెళ్ళి వాటిని పరిశీలించిన తర్వాత టోటల్గా సెట్రైట్ అయింది అని నమ్మకం కుదిరినప్పుడు 100% మళ్ళీ అది కూడా బోర్డులో పెట్టే పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఒక వ్యక్తో లేకపోతే ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తులు కలిసి చేసే పని కాదు. ఆ బోర్డులో చాలామంది మరి ఎక్స్పర్ట్స్ ఉంటారు, సైంటిస్టులు ఉంటారు. వాళ్ళందరి సలహాలు సూచనల మేరకే బోర్డు మరి ముందుకు నడుస్తుందని కూడా చెప్తా ఉన్నాను. అదేవిధంగా క్రాప్ డ్యామేజెస్ ఏమన్నా ఉంటే మరి కంపెన్సేషన్ కొరకు కలెక్టర్ గారికి కూడా కమిటీ వేయమని కూడా చెప్పడం జరిగింది. మరి అంతేకాకుండా మరి దొంతిగూడెం క్లస్టర్ మరియు మర్కాపురం ప్రాంతాల్లో ఉన్న 8 పరిశ్రమలకు మరి మూసివేతకు ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. అదేవిధంగా దొంతిగూడెం పరిశ్రమల క్లస్టర్లో ఈపీటీఆర్ఐతో కలిసి అధ్యయనం నిర్వహించి మరి అక్కడ ఉన్నటువంటి భూగర్భ జలాల కాలుష్యం ఉన్నట్లు గుర్తించబడినది. అందుకు అనుగుణంగా 8 పరిశ్రమలపై కూడా నష్టపరిహారము విధించబడడం జరిగింది. అదేవిధంగా మల్కాపూర్ క్లస్టర్లో కూడా భూగర్భ జలాల నమూనాలు సేకరించి పరీక్షించగా ఆ ప్రాంతానికి సమీపంలోని బోర్వెల్లో కూడా జల కాలుష్యం ఉన్నట్లుగా గుర్తించబడింది. అందువల్ల 2 పరిశ్రమలపై పర్యావరణ పరిహారం కూడా విధించబడినది. దొంతిగూడెం క్లస్టర్ మరియు మల్కాపూర్ ప్రాంతంలో ఉన్న 10 పరిశ్రమలపై మరి మొత్తము 4,68,20,000 పర్యావరణ పరిహారం కూడా విధించడం జరిగింది. నిరంతరంగా నిబంధనలు పాటించని కారణంగా మరి పరిశ్రమల నుండి 76 లక్షల బ్యాంకు గ్యారంటీని కూడా బోర్డు స్వాధీనం చేసుకున్నది. మరి ఈ విధంగా బోర్డు ఎప్పుడు
జై శ్రీరామ్. నిన్న కొండా సురేఖ గారు, ఫారెస్ట్ ఎన్విరాన్మెంట్ టెంపుల్స్ శాఖ మంత్రి, తెలంగాణ కౌన్సిల్లో మాట్లాడింది. ఆమెను పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు, తెలంగాణ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు ఆమెను తప్పుదోవ పట్టించారు. దొంతిగూడెము క్లస్టర్లో 10 ఇండస్ట్రీలో 4,68,00,000 రూపాయల పెనాల్టీ వేసాము అని చెప్పారు. పెనాల్టీ వేశారు, 4,68,00,000 పెనాల్టీ వేశారు. కానీ కలెక్ట్ అవుంది, ఆ పెనాల్టీ కలెక్ట్ చేయగలిగింది ఓన్లీ 3,12,00,000 మాత్రమే. అంటే ఇంకా 1,52,00,000 ఆ పెనాల్టీని కలెక్ట్ చేయలేకపోయింది తెలంగాణ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు. దానికి రెస్పాన్సిబుల్ కొండా సురేఖ గారు కూడా తీసుకోవాలి. అసెంబ్లీని అంటే కౌన్సిల్ను తప్పుదోవ పట్టిస్తున్నారు. ఎన్ని కోట్లు ఇప్పటి వరకు 2020 నవంబర్ నుంచి 24 నవంబర్ వరకు కనుక తీసుకుంటే, అంటే వీళ్ళ యొక్క ఫెయిల్యూర్ చెప్తున్నారు, గవర్నమెంట్ ఫెయిల్యూర్. 2020 నవంబర్ నుంచి 24 నవంబర్ వరకు మొత్తము పర్యావరణానికి హాని కలిగించని చెప్పి వేసిన పెనాల్టీస్ ఎంత అంటే, జరిమానాలు ఎంత అంటే 45,72,00,000. మొత్తం జరిమానా వేసింది 45,72,00,000. వసూలు చేసింది 25 కోట్లు. వసూలు చేసింది 25 కోట్లు. ఇంకా వసూలు రావాల్సినవి ఎంత అంటే 24,36,00,000. అంటే 50% వీళ్ళైతే పెనాల్టీ వేసిందో తెలంగాణ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు జరిమానా అయితే వేశారో, పర్యావరణాన్ని నష్టపరుస్తున్నారని చెప్పి కొన్ని కంపెనీస్ మీద వేసిన జరిమానా 45,77,00,000 అయితే కలెక్ట్ అయింది 25 కోట్ల చిల్లర. అంటే ఇంకా 24,36,00,000 రూపాయలు ఇంకా ఇంతవరకు కలెక్ట్ చేయలేదు. ఇది 4 సంవత్సరాల మీద డాటా. ఇంకొకటి ఇక్కడ దోతిగూడెంలో ఇచ్చింది కూడా తప్పు లెక్కలే. 4,68,00,000 అని చెప్పారు 10 ఇండస్ట్రీస్లో. వీళ్ళు కలెక్ట్ చేసింది 3,12,00,000 మాత్రమే. ఇంకా 1,52,00,000 వీళ్ళ దగ్గర వసూలు చేయలేని దమ్ము చేవలేని తెలంగాణ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, దమ్ము చేవలేని తెలంగాణ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు. ఇది నేను డాటాతో మాట్లాడుతాను. సురేఖ గారు, సురేఖ అక్కగారు, మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఎంత దీన స్థితిలో ఉందో, ఎంత దీన స్థితిలో ఉందో. ఒక్కొక్కటి వాళ్ళ డాటా మొత్తం మీకు కావాలంటే డాటా మొత్తం పెడతాను మీ దగ్గర. మొత్తం చేత చేవలేని డిపార్ట్మెంట్ ఉందంటే అది తెలంగాణ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు. తెలంగాణ ప్రజలందరూ కూడా ఒకసారి గమనించండి. తప్పుదోవ పట్టించారు కొండా సురేఖ గారిని. జై హింద్.